రాజు అయితే అందరితో ఇలా అంటూ ఉంటాడు, నేనైతే కళ్యాణ్కి అనామికకి విడాకులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాను అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ వాళ్ళందరూ అయితే రాజు కాసి అలా చూస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ ఇంటికి ఎక్స్క్యూజ్ మీ సార్ అని చెప్పి పోలీసులు అయితే వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. అది చూసి రాజు వాళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. బామ్మ వాళ్ళు కూడా పోలీసులను చూసి షాక్ అయ్యి ఏంటి అని అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక you are under arrest Kalyan అని అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే రాజు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ కూడా షాక్ అయి పోలీసులు కాసి అలా చూస్తూ ఉంటాడు. అవును, మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తున్నాం అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. రాజు ఎందుకో మేము తెలుసుకోవచ్చా, అసలు కళ్యాణ్ని ఎందుకు అరెస్ట్ చేయాలనుకుంటున్నారు అని రాజు అయితే పోలీసుల్ని అడుగుతూ ఉంటాడు. అలా అడుగుతున్న రాజుకి ఇతను తన వైఫ్ పై తన తన వైఫ్ అయిన అనామిక ఇతనిపై కేసు పెట్టింది. తిను తన తనతో విడాకులు ఇస్తానని రో గత మూడు రోజులుగా ఇబ్బంది పెడుతున్నాడని తన కేసు పెట్టింది. తనకి తన తన భర్తకి విడాకులు ఇవ్వడం ఇష్టం లేదని, తనే తన భర్తే కోరుండి విడాకులు ఇస్తానని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పింది. ఆ మాటలకి పోలీసులు చెప్పిన మాటలకి ధాన్యలక్ష్మి వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అపర్ణ వాళ్ళు కూడా షాక్ అయ్యి ఏంటి అలా కేసు పెట్టిందా అని చెప్పి అయితే షాక్ అయ్యి అలా పోలీసులు కాస్త చూస్తూ ఉంటారు అందరూ.